హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha Brothersని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే నాకు ఏట్లో ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుండే రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇద్ద వజ్రం లాంటి రాయి దొరికింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇది కూడా చూడండి ఎంత బాగుండే కదా రాళ్ళు ఫ్రెండ్స్. మీకు బోర్ కొట్టించాను సింపుల్గా. చూడండి ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు, అందుకే మీకు చూపిద్దామని. చూడండి ముందే చూపిస్తున్నాను ఎండ ఉన్నప్పుడే, ఎండపోద్దని. చూడండి ఫ్రెండ్స్, ఇది సన్న రాయి కూడా ఏం మెరుస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఎంత బాగుండే కదా చూడండి. వాన పడింది కదా ఫ్రెండ్స్, మొన్న కూడా భలే పడింది వాన. 2 రోజుల నుంచి పడింది. ఇంకా ఎతికేదాన్ని ఫ్రెండ్స్, ఎండ ఉండదని నేను. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది చూడండి, నాకు వజ్రం దొరికిందేమో అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఇంకొకటి దొరికింది ఫ్రెండ్స్. చూడండి రోజ్ కలర్లో ఎంత బాగుందో. ఎందుకంటే వాన పడింది ఫ్రెండ్స్, పై పై ఇసుకంతా పోయింది, లోపల ఉన్న రాళ్ళన్నీ బయటపడ్డాయి ఫ్రెండ్స్. నిన్న మొన్న రావడానికి నాకు వాన ఎండలేదు, వాన పడుతుంది. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో రాయి. ఇదే ఇక్కడే ఈ దిన్నెల మీద ఇక్కడే నేను ఏరాను ఫ్రెండ్స్. ఇంకా దొరుకుతాయి, ఏరుతాను. ఇంటికి పోయి ఒక షార్ట్ రూపంలో అయినా మీకు తీసి పెడతాను. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి ఇక్కడ. ఇది పెన్నా ప్రాజెక్ట్ దగ్గరే ఫ్రెండ్స్. నేను దూరం పోలేక ఇక్కడే వీడియో తీసుకుంటున్నాను కూర్చొని. చూడండి, చూడండి ఫ్రెండ్స్ రౌండ్గా ఎంత బాగుందో చూడండి, మెరిసిపోతున్నాయి కదా రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి ఈ రాళ్ళన్నీ. ఇది చూడండి బాగా మెరుపుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, రోజ్ కలర్ రాయి చాలా బాగుంది కదా, ఎంత బాగుంది ఇది.
ఈ రాళ్ళు ఇదో చూడండి, ఈ నాలుగు రాళ్ళు చూడండి, వజ్రపు రాళ్ళు ఉన్నట్టుండే కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మెరుస్తూ కనపడ్డాయి ఫ్రెండ్స్ నాకు. అందుకే నేను వీడియో తీసుకుందామని ఇక్కడ కూర్చున్నాను. చూడండి, ఇంకా మెరుస్తూ కనబడుతూ ఉన్నాయి. ఏదో ఈ దిన్నెల దిన్నెల మీద ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ రాళ్ళన్నీ. అందుకే ఏరుకుంటూ ఉన్నాను నేను. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, రోజ్ కలర్ రాయి, తెల్ల రాయి ఎంత కలిసి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి. మీకు బోర్ కొట్టించాను, సింపుల్గా తీసి వీడియో పెట్టేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళు ఇక్కడే ఇసుకలోనే ఎతికాను. ఏంటో వాన పడినాయి కదా ఫ్రెండ్స్, అందుకే రాళ్ళన్నీ బయటకు వచ్చి ఉన్నాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఉండయి. మీరు చెప్తే నాకు ఏదో నేను తీసుకుని పోయి చెక్ చేపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఎండ ఉండదేమో చూసుకోండి ఒకసారి, ఒకసారి చూడండి, ఎండ ఉండదేమో మీకు నేను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా రాళ్ళు, మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. అందుకే మీకు చూపించకుండా ఉండలేను. మీరేమో నన్ను వదిలేస్తారు, యూస్ చేయరు, సపోర్ట్ చేయరు. అదే కదా నా బాధ. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, యూస్ చేయండి. నేనేం పెద్దగా లక్షలు లక్షలు కావాలని నేనే కోరిక, 1K చేయండి చాలు, అంతకన్నా పెద్ద ఆశ లేదు నాకు. చూడండి, ఇక్కడ బ్రౌన్ రాయి ఒకటి ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుంది చూడండి ఈ రాయి. అందుకే ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చొని ఎప్పుడు కూడా వాన పడంగానే వస్తే ఫ్రెండ్స్ చూడండి, సన్న అయినా కానీ మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని సెకండ్లు ఉండో కూడా నాకు కనపడడం లేదు. అందుకే మీకు బోర్ కొట్టకూడదని మీకు వీడియో చూసుకుంటూ రాళ్ళు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ రాళ్ళు, ఈ రాళ్ళు, ఈ రాళ్ళన్నీ చూడండి ఎంత. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఈ రాయి కూడా దొరికింది. వాన పడింది కదా ఫ్రెండ్స్ ఈరోజు. వజ్రపు రాళ్ళు దొరికాయి కదా ఫ్రెండ్స్ మనకి. ఓకే, ఇంకా చెక్ చేపించుకొని మీ అందరికీ ప్రూఫ్ చూపించేసి నా బాధ్యత అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మీరందరూ దేవుణ్ణి ప్రార్థించండి ఫ్రెండ్స్, ఇది నిజం కావాలని, ఇక్కడ కూడా దొరుకుతున్నాయని మీ అందరికీ తోడు నాకు కావాలి. ఆ దేవుడు ప్రార్థించండి. నేను కూడా మీరందరూ సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసింది ఇంకో నలుగురు చేతి చేయించండి. చూడండి, నాదేం పెద్ద ఛానల్ కాదు, ఏదో చిన్నగా పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆడదాన్ని అది కూడా చూడండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. చూడండి, ఎండ లేదు ఫ్రెండ్స్, ఎండ లేనప్పుడు ఇలా ఉంటున్నాయని మీకు ఎండ ఉన్నప్పుడు చూపించేస్తున్నాను. ఇది చూడండి diamond ఆకారంలో ఎలా ఉందో, ఇది కానీ ఇది కానీ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుండే కదా. అంటే సన్న సన్న రాళ్ళు దొరికినా మెరిసే రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే బాగా diamond లాగా మెరుస్తున్న రాళ్ళు దొరికాయి. చూడండి చూడండి, మీకు 4 రాళ్ళు నాకు బాగా దొరికాయి కదా, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, అదో చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండే రాళ్ళు, సూపర్గా ఉండే కదా ఈ రాళ్ళు. 4 రాళ్ళు, 4 రాళ్ళు దొరికితే చాలదా ఫ్రెండ్స్ మనకి, ఇంకా ఎందుకు మరిగింది రాళ్ళు, ఏం చేసుకుంటాం చెప్పండి. మళ్ళీ ఎక్కువ దొరికిన ప్రమాదం ఫ్రెండ్స్. చూసారా, అద్దో ఇదైతే ఉంటుందేమో అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడు దొరకలేదు నాకు. ఒకసారి చెక్ చేపిస్తాను ఫ్రెండ్స్ నేను. చూడండి, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని, నాకు తోడుంటారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ఎండ అయితే తగ్గిపోతుంది, ఇంకోసారి చూపిస్తాను మీకు అందరికీ. చూడండి ఫ్రెండ్స్, మీరందరూ సపోర్ట్ చేయాలి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కవర్ కూడా తెచ్చుకోలేదు ఫ్రెండ్స్ ఈరోజు, నా మొహానికి ఇన్ని రాళ్ళు దొరికాయి అనుకోలేదు. ఏం చేయాలా చెప్పండి, నా మీద నాకే నమ్మకం పోతుంది ఫ్రెండ్స్. ఎతికి ఎతికి ఇసుకొచ్చేస్తుంది నాకైతే, బెజారు అనిపిస్తుంది ఫ్రెండ్స్ ప్రాణం. ఏం చేయాలా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేను ఒక బాధ. ఏం చేయాలా ఫ్రెండ్స్, నాకు ఉన్నది ఉన్నట్టు చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు, మీరు అందరూ సపోర్ట్ చేయాలి నాకు. చూడండి, ఏట్లో ఎప్పుడు ఏట్లో కూడా వాన పడంగానే బోండి, ఇలాంటి రాళ్ళు ఖాయంగా దొరుకుతాయి. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు.